అందరికి నమస్కారం. ఇవాళ pahalgam గురించి మళ్ళీ మాట్లాడదాం అనుకున్నాను. ప్రజలారా, pahalgam అనేది ఎవరు చేసిండ్రు అంటే ఒక muslim టెర్రరిస్టులు చేసిండ్రు. అది muslim టెర్రరిస్టులు, ఒకటి గుర్తుపెట్టుకోండి, ముస్లిమ్స్ మన దేశస్తులు కాదు వాళ్ళు. వాళ్ళు పాకిస్తానీ ఆర్మీ నుంచి సపోర్ట్ తీసుకొని చేసిన ఒక దుండగులు అన్నమాట. కానీ మనము మన దేశంలో ఉన్న వాళ్ళని మనం అదే రంగు పెట్టి చూడడం అనేది ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే అది నేషనల్ ఇంటిగ్రిటీని దెబ్బతీస్తుంది. అయితే ఈ మాట నేను చెప్పింది కాదు, నేను కూడా ఇదే మాట చెప్తా ఆఫ్ కోర్స్. కానీ నాకంటే ముందు ఈ మాట ఎక్కడ అంటే మీడియాలో బాగానే వచ్చినాయి, వాళ్ళందరూ కూడా చెప్పిండ్రు. అట్లాగే ఇందులో ఇంకొక అన్నిటికంటే విషయం ఏంటంటే, ఒక నేవల్ ఆఫీసర్ ఉంటారు, ఆయన పేరు విజయ్ నార్వాల్ గారు. ఆయన భార్య ఆయన ఇద్దరు జస్ట్ పెళ్ళైనాక వారం రోజులకే వాళ్ళు కాశ్మీర్ వెళ్ళిండ్రు. వాళ్ళకి వీసా క్యాన్సిల్ అయ్యి వాళ్ళు స్విట్జర్లాండ్ పోదాం అనుకుంటే, యూరోప్ ట్రిప్ పోదాం అనుకుంటే సబ్జెక్ట్ కరెక్షన్ ఎక్కడో తెలియదు, కరెక్ట్ లొకేషన్ స్విట్జర్లాండ్ అనుకుంటున్నాను. అయితే ఏమైందంటే వీసా క్యాన్సిల్ అవడంతో వాళ్ళు సరే అక్కడ కాదులే మనం కాశ్మీర్ వెళ్దాము, అక్కడ కూడా చాలా అందంగా ఉంటుంది కదా అని చెప్పి వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళినప్పుడు ఏమైందంటే అక్కడ ఇక తెలిసిందే కదా, ఆ మారణ హోమంలో ఆయన్ని hindu అని చెప్పేసి చంపేసిండ్రు ఆ దుండగులు, muslim రాక్షసులు, అక్కడ టెర్రరిస్టులు. వాళ్ళు మామూలుగా రెగ్యులర్గా మన దేశస్తులు కాదు వాళ్ళు, వాళ్ళు పరాయి దేశస్తులు ముస్లిమ్స్ వాళ్ళు. సో దానివల్ల ఏమైందంటే అక్కడ మారణ హోమం జరిగినప్పుడు ఇరవై ఆరు మందిని చంపేసిండ్రు, ఇంకా చాలా మంది దెబ్బలు తిన్నారు, అంతా జరిగినాయి. కానీ మిగతా వాళ్ళని అక్కడ ఉన్న వాళ్ళని కాపాడింది కూడా అక్కడ ఉన్న లోకల్ muslim, మన దేశస్తులు వాళ్ళు, మన వాళ్ళు, వాళ్ళు ప్రాణాలు కాపాడింది కూడా మనే, అర్థమైందా? అక్కడ వాళ్ళ భార్య పిల్లలు ఇట్లా అందరు ఉన్నారు కదా, వాళ్ళందరినీ కూడా కాపాడుకున్నారు. వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు ఇంకా చాలా బంధువులు ఫ్రెండ్స్ ఎవరెవరో ఉన్నారు కదా, వాళ్ళందరినీ కూడా ఆ మారణ హోమం నుంచి రక్షించింది వీళ్ళే. ఎవరు? అక్కడ కాశ్మీరీ muslim. అయితే ఈ మాట ఆ pahalgam ఇన్సిడెంట్ తర్వాత విజయ్ నర్వాల్ గారి వైఫ్, ఓకే, ఆమె himanshi narwal, ఆమె ఇదే మాట చెప్పింది. అట్లాగే ఆమెతో పాటు ఇంకా కొంతమంది కూడా చెప్పిండ్రు, చాలా మంది కూడా మన న్యూస్లలో ఇక్కడ అక్కడ చూసి. కానీ ఆ మాట చెప్పడంతో ఆమె ఇక ట్రోలర్స్ మొదలైన రండి. వీళ్ళు ట్రోలర్సా, వీళ్ళు రాక్షసులా, వీళ్ళు సైతానికి ఫౌజా, ఇది ఏందో మనకు అర్థం కూడా కాదు. ఆ అమ్మాయిని ఎంత టార్నిష్ చేస్తుండ్రు అంటే అసలు సోషల్ మీడియాలో విపరీతమైన టార్నిష్ చేయడం అన్నమాట. ఎట్లా అంటే ఇప్పుడు ఆమె మత సామరస్యం మంచిగా ఉండాలి, దేశం మంచిగా ఉండాలన్న ఉద్దేశంతో ఆమె కాపాడింది కూడా ముస్లిమ్సే, చంపింది టెర్రరిస్ట్ ముస్లిమ్స్, కానీ కాపాడింది మన దేశస్తులు అని చెప్పి ఆమె చెప్పడం జరిగినప్పుడు ఇంత రాద్ధాంతమా? చూపిస్తాను చూడండి ప్రజలారా. ఈ రాద్ధాంతానికి అసలు కొంత ఎండు ఏనో కాడ పడాలి, మరీ అధ్వానం తయారైంది. అయితే ఇక్కడ మీరు ఒకసారి చూడొచ్చు, ఈమె వాళ్ళ హస్బెండ్ the దాడైనప్పుడు ఇంకా తీసుకుపోతారు కదా బాడీని, దాన్ని దగ్గర ఇది ఒక ఫోటో. అయితే ఇక్కడ ఏంటంటే ఈమె మహిళా కమిషన్ వాళ్ళు నిన్న నిన్నటికి నిన్న ఒక పది రోజుల తర్వాత నేను కొంత కన్సోల్ చేయడానికి అని చెప్పి వీళ్ళు తప్పు ఇట్లాంటి ట్రోలర్స్ చేయొద్దు అని చెప్పి చెప్పారు. కానీ ఇక్కడ చేసేది ఎట్లుంటదంటే మిగతా వాళ్ళు ఎవరైనా మనట్లాంటి వాళ్ళు చేస్తే ఇక వశపడని కేసులు ఉంటాయి, ఇక వశపడని కేసులు ఇక మనం జైళ్ళలోనే ఉంటుంటది మనం అట్లాంటివి కనుక చేస్తే. కానీ మరి ఈ వీళ్ళు చేసే వాళ్ళు ఇట్లాంటి మారణహోమం సృష్టించే వాళ్ళు ఎట్లుంటారో నేను నేను మీకు కొంచెం కిందికి వచ్చినాక చూపిస్తాను చూడండి ప్రజలారా. ఇవి ఒకసారి చూడండి ఆమెను ఎట్లా టార్నిష్ చేస్తారు. As per her batchmates, she used to visit Kashmiri boys hostel at Jhelum at J N U a lot, most late nights for study purpose. She had one very good Kashmiri male friend, fifty kilograms weight, who never used to take bath. Both used to live together all. అంటే అంటే ఆమెను ట్రోల్ చేయడం చూడండి. అంటే ఒక కాశ్మీరీ ఫ్రెండ్ ఒక అబ్బాయి ఉన్నాడు, ఆయన యాభై కిలోలు ఉంటాడు, ఈమె ఆయనతోటే ఉండేది, అది ఆయన రూమ్లో ఉండేది అని చెప్పి ఇక టార్నిష్. మరి చేసిన ఆయన ఈ వ్యక్తి పేరు చూడండి, మోక్ష్ ఆఫ్ మెన్. ఈయనకి పేరుందండి ప్రజలారా, జనాలు చూడండి ఒకసారి. ఇట్లాంటి వాళ్ళందరూ ఒక నిమిషం పెన్ తీసుకుంటారు. ఈ ఈ క్యాండిడేట్కి పేరు కూడా లేదు. అంటే ఇట్లాంటి వాళ్ళందరూ ఇదంతా ఒక సైంధవ బ్యాచ్ అన్నట్టు, ఇది ఇది రాక్షస బ్యాచ్ అన్నట్టు. ఈ రాక్షస బ్యాచ్ ఎక్కడి నుంచో తయారై వస్తూ ఉంటారు వీళ్ళంతా. ఒక పేరు పద్ధతి ఉండదు, ఏది సరిగ్గా ఉండదు వీళ్ళు, రైట్? అయితే ఏది సరిగ్గా ఉండకుండా ఇక వీళ్ళు ఏది పడితే అది ట్రోల్ చేస్తూ ఉంటారు. మామూలుగా కాదు, ఇది ఒక పెద్ద మాఫియా అన్నమాట. ఈ మాఫియా అంతా ఏం చేస్తూ ఉంటుంది అంటే ట్రోలింగు ట్రోలింగు ట్రోలింగ్ ఇది ఇంత చేస్తూనే ఉంటుంది అక్కడ. ఎస్పెషల్లీ ఇదేంటంటే ఆ హిందీ మాట్లాడే బెల్ట్ లో ఇది మరీ ఎక్కువ. సౌత్ ఇండియాలో నేను ఇంత ఉంటుందని నేను అనుకోవట్లేదు, ఎందుకంటే మన వాళ్ళు కాస్తో కూస్తో ఒక పద్ధతి ప్రకారం మెలుగుతారని చెప్పి అనుకుంటున్నాను నేను. ఇంత దారుణంగా అయితే ఎవ్వరు ఉండరు. అయితే ఇంకా చూడండి ప్రజలారా, ఇవి ఇంకోటి చెప్తాడు, ఈడు మిడిల్ క్లాస్, ఇంక ఇంకా పేరు చూడండి ఇక్కడ మిడిల్ క్లాస్ hindu అనే టైప్లో రాసి ఈమె మంగళసూత్రం వేసుకుంది అని, ఆమె మంగళసూత్రం వేసుకుంది అనేది నువ్వు చూసినావా రాబాయ్, ఏం మాట్లాడుతావు రాబాయ్ నువ్వు? కనీసం ఆమె ఏం వేసుకుంది ఏందనేది నువ్వు దాని మీద ఎందుకు ఫోకస్ చేస్తా ఉన్నావు చెప్పు. ఆమె కంటే ఎక్కువ పైన మనకు, ఆమె కంటే మన అందరికి ఏమన్నా ఎక్కువ పోయినా? హస్బెండ్ను బోడగొట్టుకుంది ఆమె, పెళ్ళి అయినాక నాలుగు రోజులకే హస్బెండ్ చనిపోయిండు ఆమెకు. ఓకే, ఆమెకి ఎక్కువ బాధ ఉంటుందా, మనకి ఎక్కువ బాధ ఉంటుందా? ఆ మాట్లాడిన దాంట్లో అర్థం అనేది ఎట్లా తీసుకుంటారు, ఏం తీసుకుంటారు? మీరు అంతా ఈ రాక్షసులాగా బిహేవ్ చేస్తుండ్రు. ఇది ట్రోలర్స్, ఇది తప్పు, ఇది చాలా తప్పు. ఎందుకంటే ఇది మానవతాన్నే అసలు దెబ్బతీసే ప్రయత్నాలు లేక ఉన్నాయి మీ అంతా. ఇది ఇట్లనే అయితే దేశం బాగా ఇబ్బందులలో పడుతుంది ప్రజలారా. మనం అట్లాంటి పనులు ఎప్పుడూ కూడా చేయకూడదు. మనం ఏమైనా మాట్లాడినామంటే ఒక కాన్స్టిట్యూషనల్ పద్ధతులలో ఒక పద్ధతి ప్రకారం మనం మాట్లాడితే, మనం ట్రోల్ చేసినా కూడా ఒక పద్ధతి ప్రకారం ఉండాలి. మనం ఏమైనా కమెంట్స్ చేస్తే కూడా ఒక పద్ధతి ప్రకారం ఉండాలి. అంతేగాని ఇక ఎట్లా పడితే అట్లా మాట్లాడడం అని కాదు. ఇంకా కిందికి పోయినాక చూపిస్తాను చూడండి ప్రజలారా, ఇక్కడ అయిపోలేదు, అధ్వానంగా ఉంటాయి అన్నట్టు కొన్ని విషయాలు అయితే. ఇగో ఈమె ఇట్లా కాలేజీలో ఏదో ఫ్రెండ్స్ తోటి ఇట్లా ఫోటో దిగింది ఒకటి పెడతారు. ఇగో వీడు ఒకడు మాట్లాడతారు. ఎంత అంటే ఒక ఎంతమంది వెయ్యి మంది శత్రువులు ఉన్నా పర్వాలేదు కానీ ఇట్లాంటి భార్య ఉండొద్దు. అరే ఏమైంది భయ్ ఇట్లా అంటే మన కాలేజీలలో పోలేదా, మనం ఎప్పుడు కాలేజీలలో చదువుకోలేదా, చదువుకున్న కాలేజీలలో మనకు ఫ్రెండ్స్ లేరా, ఇవాళకి కూడా ఫ్రెండ్స్ లేరా మనకు, మనం భుజాల మీద భుజాలు చేయి మీద చేయి భుజాల మీద వేసుకొని మనం ఫోటోలు దిగలేదా, ఇవాళకి కూడా లేవా మన దగ్గర, మనకు ఆ గుడ్ మెమరీస్ అనేవి మన క్లాస్మేట్స్ తోటి లేవా? అంటే మనం ఏం ఆలోచిస్తున్నాం, ఈ క్రికెట్ థింకింగ్ ఎక్కడికి వెళ్ళి వస్తుంది, ఇది ఎక్కడికి వెళ్ళి వస్తుంది మీ అందరికీ? అంటే ట్రోలర్స్, ఇది పద్ధతి కాదు, ఇది చాలా బ్యాడ్ మేనర్స్. ఇది ఎంత బ్యాడ్ మేనర్స్ అంటే అంత బ్యాడ్ మేనర్స్. ఇంకా చూపిస్తాను చూడండి. ఇక ఇంకా ఇక్కడ చూడండి ప్రజలారా, ఈమె కాశ్మీర్కి వెళ్ళడానికి కారణం ఏంటంటే ఇగో వాళ్ళు అక్కడ muslim ఫ్రెండ్స్ ఉన్నారు అని హిజాబ్ వేసుకోమని చెప్పారంటే, అరే హిజాబ్ వేసుకుంటారు భయ్, అయితే ఏమవుతుంది? ఇప్పుడు ఎప్పుడైనా మనం అందరం ఇప్పుడు మనం వీడియోలలో ఎన్నో చూస్తూ ఉంటాం, ఫోటోలలో కూడా ఎన్నో చూస్తూ ఉంటాం. మనం రంజాన్ అప్పుడు ఇప్పుడు ఇటు రేవంత్ రెడ్డి గారిని చూసుకున్నా, అటు మనం చంద్రబాబు నాయుడు గారిని చూసుకున్నా కూడా వాళ్ళు muslim బట్టలు వేసుకుని టోప్ పెట్టుకుని ఆడ పోయి ఇఫ్తార్ పార్టీలో కాడ కూర్చుంటారా లేదా? అంటే మరి వాళ్ళు muslim అయిపోయినట్టేనా? ఇదేనా మనం చేసే పద్ధతి? అంటే మనము ఏం చేస్తున్నాం అనేది కనీసం ఆలోచన ఉండాలండి, కనీసం ఆలోచన ఉండాలి. ఇంకా కొన్ని చూపిస్తాను. ఈమె ప్రో pakistan అంటే ఈమె ఎట్లా ప్రో pakistan అవుతుందండి? ఈ అమ్మాయి ప్రో pakistan ఎట్లయితుంది? ఆమె చేసుకుంది నేవల్ ఆఫీసర్ని, ఆమె చేసుకుంది మన మిలిటరీ పర్సనాల్స్ని. ఓకే, ఇట్లాంటి మిలిటరీ వాళ్ళని చేసుకున్నప్పుడు నువ్వు ప్రో pakistan అని ఇంకా ఎట్లా మాట్లాడడానికి వస్తా అంటే మీ నోటికి ఏది వస్తే అదేనా? ఇక దీనికి అసలు పద్ధతి పాడు లేదా? ఇంకా కొంచెం కిందికి వెళ్ళి చూపిస్తాను చూడండి ప్రజలారా. అసలు మన సెక్యూరిటీ ల్యాబ్స్ వల్ల జరిగిన నష్టానికి ఆమె జరిగింది అన్యాయం జరిగింది. ఇక వీడియో కూడా సైంధవుని చూడండి ప్రజలారా, ఎక్కువ బెండ్ అవుతుందని చెప్పి ఇది ఎక్కువ బెండ్ అవుతుందని ఈ డాటెడ్ లైన్ పెట్టండి. ఇవి ఎక్కువ బెండ్ అవుతుంది, ఈమె బెండ్ అవుతలేదు. అంటే ఈ ఈ ఫోటో స్నాప్ తీసుకున్నప్పుడు కొంచెము ఆ వ్యక్తి విజయ్ నర్వాల్ గారు కొంత ఎక్కువ బెండ్ అయి ఉంటారు, ఈమె తక్కువ బెండ్ అయి ఉంటుంది. ఎప్పుడైనా కూడా మనం మొగోళ్ళ మీద కొంత అడుగు ఒకటి ముందుకేస్తాం. ఆడవాళ్ళకి ఎంతైనా కొంత రిస్ట్రిక్షన్స్ ప్రకారం కొంత మొహమాటం అనేది కొంత ఎక్కువ ఉంటుంది మనకంటే కూడా. అట్లాంటప్పుడు కొంత స్లోగా మూవ్ అవుతారు. అయితే దానికి ఇంత రాద్ధాంతాలు తీస్తారు. అంటే వీళ్ళు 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 చదువుకున్న చదువు అంటే చావు తెలివి కోసం అయితే ఇట్లాంటి చావు తెలివి తీసుకొస్తారండి ఎవరన్నా? ఈ ఫోటో చూసి వీళ్ళు లైన్లు పెట్టి ఈ మోక్ష ఆఫ్ మెన్, ఇక చూడండి ఇక్కడ పేరు కూడా సరిగ్గా ఉండదు వీళ్ళకి. ఓకే, ఇంకా ఇంతే కాదు, ఇంకా కొన్ని చూపిస్తాను చూడండి ప్రజలారా, వీళ్ళ పేర్లు ఎట్లుంటాయి. హిందుత్వ నైట్స్. ఈ హిందుత్వ నైట్స్ అంటే ఏంది, ఇలా కథ ఏంది అసలు ఇక్కడ నాకు అర్థం కాదు. ఇలా పేరుందా ఒక ప్రాపర్గా? ఎక్కడైనా ఎవరికైనా పేరు ఉంటుందా? ఉండదు. అంటే ఈ ట్రోలర్స్ ఒక పద్ధతి పాడు లేకుండా ఒక దొంగ పేర్లు పెట్టుకొని వచ్చి కనీసం ముఖం కూడా సరిగ్గా చూపించకుండా ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. ఓకే, ఫేక్ ఫోటోలు లేకుంటే ఏదో కుక్కదో పిల్లిదో అట్లా ఫోటోలు పెట్టి చేస్తూ ఉంటారు. ఇంకా ఈ వ్యక్తి రాసుకుంటారు, ఈ అమ్మాయికి పెన్షన్ ఇవ్వద్దు, ఈ డబ్బులంతా వాళ్ళ పేరెంట్స్కి ఇవ్వాలని చెప్పి ఆమె అడిగిందని నీకు చెప్పిండ్రా? ఈమె డబ్బులు అడిగిందని నీకు ఎవరైనా చెప్పిండ్రా? ఏం మాట్లాడతారండి? మాట్లాడేదాంట్లో అర్థం అని ఉండాలి కనీసం కొద్దిగా. తర్వాత ఇంకా అదొకటే కాదు చూడండి ప్రజలారా, ఈ మీడియా కూడా ఎట్లా అధ్వానంగా తయారైందంటే సమీరా అనే వ్యక్తి ఓకే ఒక ఉమెన్ మీద కొంత కమెంట్స్ చేశాడు. చేస్తే ఏఎన్ఐ వాళ్ళు, ఇండియా టుడే వాళ్ళు ఎన్ని ట్వీట్లు చేసినారు చూడండి, ఇదే పని మీద కూర్చున్నారు. మరి అదే bjp IT cell వాళ్ళు ఈ అమ్మాయిది క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు కదా, విజయ్ నిర్వాల్ వాళ్ళ వైఫ్ది, ఈ అమ్మాయిది himanshi narwal, ఒక్క ట్వీట్ అంటే జీరో ట్వీట్స్ అండి. ఇంత అధ్వానంగా మీడియా అనేది పనిచేస్తే ఎట్లా? మీడియాకి కనీసం ఒక ఒక పద్ధతి లేకుండా చేస్తా ఉన్నారు, మీడియాకి అసలు విలువలు లేకుండా చేస్తా ఉన్నారు. ఎంత అన్యాయం అంటే ఇది చాలా తప్పు. తర్వాత ఇగో ఇది ఒకటి చూడండి ఫోటో, ఈయన పేరు రవీంద్ర రాణా, ఈయన national executive member for B J P party, right. ఈయన నిన్న ట్రోల్ తీసిండండి, నిన్న మొన్న ఇప్పుడు ఏదో ఈ రెండు మూడు రోజుల క్రితమే ట్రోల్ తీసి, ఈయన ట్రోల్ తీస్తే ఈయన చుట్టూతో పది ఇరవై మంది మిలిటరీ వాళ్ళు ఈయన వెనక వచ్చుడు పోవుడు జరుగుతా ఉంది. ఈయన ఒక్కైన కోసము ఒక పది ఇరవై మంది ఉన్నారు. మరి అక్కడ రెండు వేల మంది ప్రజానికం ఉన్నారు, మన వాళ్ళు అంతా మన వాళ్ళే ఉన్నారు, భారతీయులే. మరి ఒక్క పోలీస్ కూడా లేరు, ఒక్క మిలిటరీ మ్యాన్ కూడా వాళ్ళని ప్రొటెక్ట్ చేయడానికి లేదు. అంటే నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ఇది సెక్యూరిటీ ల్యాబ్స్ ప్రాబ్లమ్స్ అండి. ఇవి సెక్యూరిటీని మనం ఎట్లా పెంచుకోవాలి, మన దేశాన్ని ఇంకా ఫ్యూచర్లో ఇట్లాంటివి కాకుండా ఎట్లా చూసుకోవాలనే ఆలోచన ఉండాలి. కానీ మనం ఈయన ఇరవై మంది మిలిటరీ వాళ్ళని తీసుకుపోతే సరే తీసుకుపోతే తీసుకుపోయింది కావచ్చు, ఆయన ఏమైనా వేరే రీజన్స్ అక్కడ అనిపించినేమో, nothing wrong with that, I'm not saying or I'm not denying anything. కానీ ఆయనకేమో మరి ఇరవై మంది ఇచ్చారు, మరి మామూలు మన అట్లాంటి వాళ్ళు ఉంటారు కదా అక్కడ రెండు వేల మంది, మరి రెండు వేల మందికి ఒక్కరిని కూడా ఇయ్యలేదు, ఇది తప్పు అంటున్నాను, రైట్. తర్వాత ప్రజలారా ఇంకా కొంచెం కిందికి వచ్చి చూపిస్తాను చూడండి. మరి ఇదే ట్రోల్స్ చేసిన వాళ్ళు, ఇదే మీడియా ఉన్న వాళ్ళు, ఇగో ఇక్కడ వీళ్ళందరూ కూడా కొంత అంటే like you know in in favour of Pakistan మాట్లాడిన వాళ్ళే, వీళ్ళందరూ కూడా దెబ్బలు తిన్న వాళ్ళే. దెబ్బలు తినడం ఇన్ the sense వాళ్ళంతా ఈ pahalgam వాళ్ళ ఫ్యామిలీసే వీళ్ళందరూ కూడా అక్కడ కాపాడింది వాళ్ళనే చెప్పుకుంటూ సరే ఇది కొంచెం కిందికి వెళ్ళి చూద్దాము. ఇగో ఇక్కడ చూడండి ప్రజలారా, ఈయన బి పీకే సింగ్ అనమాట. పదిహేను రోజులు అయింది ఇప్పటిదాకా ఈ pakistan చెరలో చిక్కుకుపోయింది అనమాట. ఈయన గురించి ఎక్కడ ఎవ్వరూ మాట్లాడలేదు. ఇంతమంది ట్రోలర్స్ ఉన్నారు కదా, మరి మన సైనికుడే కదా ఆయన, బిఎస్ఎఫ్ జవానే కదా. మరి బిఎస్ఎఫ్ జవాన్ను పోలీసులు చెరలలో చిక్కుకుంటే ఒక్క మీడియా కూడా మాట్లాడతలేదు. ఒక్క మీడియా, కనీసం ఒక్క మీడియా అన్న మాట్లాడాలి కదా. అంటే ప్రజలారా కొంత ఆలోచించండి, which A direction వెళ్తున్నాం మనం. హేట్రెడ్నే పెంచుకుంటూ పోతే హేట్రెడే ఉంటుంది. ఇంకొకటి కూడా చెప్తాను చూడండి, మన దేశంలో ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ వేసుకుందాం మనం యావరేజ్. ఫిఫ్టీన్ పర్సెంట్ వేసుకుంటే కూడా ఆల్మోస్ట్ మన భారతదేశంలో ఇరవై ఇరవై ఐదు కోట్ల మంది మన ముస్లిమ్స్ ఉంటారు. మరి ఇరవై ఇరవై ఐదు మంది కోట్ల ముస్లిమ్స్ని మనం మొత్తం వేరేగా చూస్తే ఈ దేశం తట్టుకునేంత కెపాసిటీ మనకు ఉంటుందా? ప్రాక్టికల్గా మాట్లాడుకుందాం మనం అందరం కూడా. ఓకే, అందరూ సహృద్భావంతో ఒక మంచి ఆలోచనతో ముందుకెళ్తేనే దేశం అనేది ప్రోగ్రెస్ అవుతుంది. అంతేగాని హేట్రెడ్ తోటి మాత్రం ప్రోగ్రెస్ కాదు. మీరు ఎన్ని దేశాలని ఎన్ని చరిత్రలను చూసుకున్నా కూడా ఆన్సర్ మిగిలేది ఒకటే, హేట్రెడ్ తోటి మనం ఎక్కడికి ముందుకు సాగలేము. సో ప్రజలారా, నేను చెప్పాలనుకుంది ఒకటే, ఈ సైతాన్ ట్రోలర్స్ బంద్ చేయండి ఇట్లాంటి బిహేవియర్స్. మనము హేట్రెడ్ అనేది రిలీజియన్ మధ్యలో పెంచుకున్నట్టయితే ఇది ఎప్పుడు కూడా మంచిది కాదు.